అమిత్ షా గారు మన రాష్ట్రంలో ఇప్పుడు పర్యటిస్తూ ఉన్నాడు. ఇప్పుడే ఇందాక ఒక సభ అయిపోయింది మధ్యాహ్నం. ఆ సభ అయిపోగానే వెంటనే ఎలక్షన్ కమిషన్ వచ్చేసరికి ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి పైన బదిలీ వేటు వేయటం. వెంటనే ఇప్పటికిప్పుడు ఆయన రిలీవ్ అయిపోవాలి. ముగ్గురు పేర్లతోటి కొత్తగా సిఎస్ గారు ఒక ప్యానల్ ద్వారా మాకైతే పంపించాలి. ముగ్గురు పేర్లతోటి ఏదైతే ఆ మేము వాళ్ళని ఎవరు మాకు ఇష్టమైతే వాళ్ళని డీజీపీగా ప్రకటిస్తాం ఐదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు పాయింట్ ఏంటంటే మధ్యాహ్నం చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారు కూర్చున్నారట్టుంది. ఏదో చేయండి ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదో జరుగుంటుంది. మేము మనం అంటే ఇది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం కాబట్టి వాళ్ళ పరిధిలో నిర్ణయాలు, కాకపోతే విమర్శించే హక్కు ఉంటుంది. అట్లని చెప్పి ఇది నిజమా అని అయితే నేను మాట్లాడట్లేదు. ఇది ఏదైనా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే ఇన్నాళ్ళు డీజీపీ గారి పైన ఫిర్యాదులు అయితే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా ఫిర్యాదులు చేస్తూ ఉంది. అట్లాగే తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు ఫిర్యాదులు చేసినవి చాలా వరకు అయితే ఇప్పటి వరకు బదిలీలు, ట్రాన్స్ఫర్లు అన్నీ చాలా చాలా చేశారు. ఆ మధ్య డీజీపీలు సారీ డిఎస్పీలు ఇందాక ఇద్దరిని ఈరోజు బదిలీ చేయడం జరిగింది వేటు వేసి. అంతకుముందు నరేంద్ర మోడీ గారి సభ ద్వారా ఏదైతే ఒక నలుగురినో ఏమో ఆ రోజు అంతే మార్చారు టోటల్గా ఎస్పీలని. ఇట్లా రకరకాల ఇష్యూస్ అయితే చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. లేకపోతే అమిత్ షా గారు పర్యటన తర్వాతే ఇదంతా జరిగేలేక ప్రజలు జనరల్గా ఇలా అనుకోవటంలో అయితే తప్పులేదు. కాకపోతే ఏ కారణం చేత చేశారా అనేది నాకైతే అర్థం కాల. మరి ప్రజలకి అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం చేసుకునేంత. ఎందుకంటే రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎక్కడ దుర్వినియోగం పాల్పడినట్టు ఎక్కడైతే నాకైతే కనపడలా. మరి సామాన్యులు ఎవరికి కూడా పెద్ద కనపచ్చుండవు. మరి వీళ్ళు చేసిన ఫిర్యాదులు ఏముందో వాళ్ళకేం అర్థమైందో అది కూడా ప్రజలకు కూడా తొందరగా చెబితే బాగుంటుంది. అంటే ఏ కారణం ఉంటుంది, ఏదో ఒకటి కారణాలు చూపించి ఫిర్యాదు చేయొచ్చు. కానీ మరి అది చూద్దాం మరి ఏమైంది. ఎందుకంటే అధికారులని ఎలక్షన్ టైంలో అయితే బదిలీ చేయడం సర్వసాధారణం. దాన్ని పెద్ద ఇష్యూ చేసి అయితే మనం చూడాల్సిన పనిలే. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైనా అధికార పక్షంలో ఉన్న వాళ్ళైనా ఏదైనా ఫిర్యాదుల ఆధారంగానే బదిలీలు అటు ఇటు జరుగుతూ ఉంటాయి. దాన్ని ఎలక్షన్ కమిషన్ నేనైతే అంటగట్టట్లేదు. కాకపోతే అమిత్ షా వెళ్ళాక ఏంటి బాధ అనేది నా బాధ. అదే చేసేది నిన్న చేయొచ్చు, మొన్న చేయొచ్చు, లేదా రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు. వెంటనే వెళ్ళాక అది ఒక ఆలోచిస్తారు కదా సామాన్యులు కూడా.